హలో, ఏంటి అత్తమ్మ ఇష్యూ వచ్చింది అనుకుంటున్నారా? మీ స్వప్న గారు ఈటీవీ అభిరుచి షోకి వెళ్ళారు, అక్కడ షూట్ ఉంది. సో మేమిద్దరం కనిపించాము అంటే స్వప్న గారు అక్కడికి వెళ్ళినట్టు అనమాట. ఏం లేదండి, అత్తమ్మ చేసే రెసిపీస్ చాలా చేపించమని అడిగారు కదా. సో ఈరోజు ఏం చేస్తున్నామమ్మా మనం?
Chicken curry.
అత్తమ్మ స్టైల్లో chicken curry ఎలా చేస్తుందో చూద్దామా? ఫస్ట్ ఆయిల్ వేసుకుంటుంది. ఇందులో ఏమేమి వేయాలమ్మా?
సాజీర ఒకటే, తర్వాత ఉల్లిపాయలు వేయాలి. సాజీరా, ఉల్లిపాయలు,
నెక్స్ట్ ఏం వేయాలమ్మా?
పసుపు,
చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అత్తమ్మ స్టైల్ chicken curry చేయి, వంట రాని వాళ్ళు కూడా సూపర్ చేయొచ్చు కదా అత్తమ్మ.
ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు, అందరిది ఒకలాగా ఉండదు కదా, స్టైల్ వేతే మారుతుంటాయి కదా. ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ వేస్తా, పసుపు,
నెక్స్ట్ ఏం చేయాలమ్మా?
మసాలాలు, కారము అవన్నీ వేయాలి. ఇప్పుడు వేస్తాను కారపొడి, కొబ్బరి పొడి,
కొబ్బరి పొడి అంటే ఏమేమి కలుపుతారమ్మా దాంట్లో?
గసాలా కొబ్బరి అంతే వేయించి పట్టి పెట్టుకోవాలి.
ఓకే,
ఉప్పు,
కొబ్బరి గసాల పొడి ఎట్లా చేయాలనేది మన Swapna Vaitla ఛానల్లో ఉంది, చూడండి.
ధనియాల పొడి,
అత్తమ్మ style chicken curry,
garam masala.
home made garam masala, ఇది కూడా ఉంది Swapna Vaitla ఛానల్లో. ఇప్పుడు ఇవన్నీ మిక్స్ చేసుకొని మగ్గించుకోవాలి, అంతేనమ్మా? నెక్స్ట్ ఏం చేయాలి?
ఇంకేం లేదు, కలిపేసి మూత వేసుకోవాలి.
అన్నీ వేసి మిక్స్ చేసాం కదా, మూత పెట్టి మగ్గించుకోవాలి.
మూత తీసి కొత్తిమీర వేయాలి.
ఇలా కలబెట్టేస్తే మనకి ఇంకా కొంచెం దగ్గరికి రావాలంటే ఇంకా కాసేపు ఉంచుకోవాలి. షోరు ఉండాలంటే ఇంతట్లనే ఉంచుకోవాలి.
ఇంకా అయిపోయింది chicken curry.
Chicken curry అయిపోయింది. ఇంతే, ఇంకేం లేదు. మా స్టైల్లో అయితే ఇంతే. షోర్వా కావాలంటే ఇడికి ఆపేసేసుకోవాలి. ఇంకొంచెం చిక్కగా రావాలి, గట్టిగా ఉండాలి అంటే మొత్తం నీరు పోయేదాకా మూత పెట్టకుండా ఉడకనియ్యాలి.
చూసారు కదా, చాలా సింపుల్గా ఉంది కదా. మీరు ట్రై చేసి ఎట్లా ఉందో కామెంట్ బాక్స్లో రండి మాట్లాడుకుందాం. దాని కామెంట్ బాక్స్లో మాట్లాడేది మాత్రం స్వప్న గారే, don't worry, మేమేం మాట్లాడము. మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఇంకా ఏమేమి రెసిపీస్ కావాలో.
మీకు నచ్చితే చెప్పండి, నచ్చకపోతే ఇది చేయండి. నేనైతే ఏం వేయలేదు, సింపుల్గా వేసిన, అంతే కదండి.